నవ్విపోదురుగాక అన్నట్టుంది టీడీపీ పరిస్థితి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించింది టీడీపీ. జనసేనతో పాటు బీజేపీతో జతకట్టి తాననుకున్నది సాధించగలిగింది. కానీ ఎన్నికల ఫలితాలొచ్చిన తర్వాత కూడా పాలన సజావుగా సాగించలేక అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై లేనిపోని ఆరోపణలు చేస్తోంది. ఒకే రకమైన విమర్శలు, అవినీతి ఆరోపణలు, వైసీపీ పాలన వైఫల్యాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తోంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న అతి ప్రచారం విమర్శల పాలవుతోంది. రాష్ట్రంలో వైసీపీ హయాంలో మద్యం ద్వారా 30,000 కోట్ల రూపాయల లూటీ జరిగిందని ఓవైపు చెప్తోంది. మరోవైపు ఇంకోలా ప్రచారం చేస్తోంది. కనీసం నమ్మశక్యం లేని ఆరోపణలు చేస్తోంది. ప్రస్తుతం ఇదే సోషల్ మీడియాలో వైరల్ అంశంగా మారింది. ఇటీవల తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ట్విట్టర్ ద్వారా ఒక పోస్టు పెట్టింది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జే బ్రాండ్ మద్యం అమ్మకాలతో తాడేపల్లికి భారీగా కమిషన్లు వెళ్లాయన్నది ఆ పోస్టులో ఉన్న ఆరోపణ. దీనికోసం తాడేపల్లి ప్యాలెస్ లో 280 క్యాష్ కౌంటింగ్ మిషన్లు ఏర్పాటు చేశారని, 900 మంది షిఫ్టుల వారీగా పనిచేశారని సంచలన ఆరోపణలు చేసింది. ప్రతిరోజు 24 గంటల పాటు ఈ కౌంటింగ్ కొనసాగిందని, ఈ 5 సంవత్సరాల పాటు ఈ దోపిడీ కొనసాగిందని ఆ పోస్టులో చెప్పుకొచ్చింది. అయితే ఇక్కడే అడ్డంగా బుక్ అయింది టీడీపీ. సాధారణంగా క్యాష్ కౌంటింగ్ మిషన్లను బ్యాంకుల్లో వినియోగిస్తారు. పెద్ద పెద్ద లావాదేవీలు జరిగిన సంస్థలు కౌంటింగ్ మిషన్లు తెచ్చుకుంటాయి. వీటి పనితీరు కూడా చాలా వేగంగా ఉంటుంది. అవసరాలకు తగ్గట్టు దాని వేగాన్ని వినియోగించుకోవచ్చు. బ్యాంకుల మాదిరిగానే ఎక్కువ మంది క్యాష్ కౌంటింగ్ మిషన్లను వినియోగిస్తారు. ఈ మిషన్లు నిమిషానికి 800 నోట్లను లెక్కిస్తాయి. గంటకు 1,08,000 నోట్లను కౌంటింగ్ చేస్తాయి. టీడీపీ ఆరోపించిన విధంగానే పరిగణలోకి తీసుకుంటే ప్రస్తుతం చలామణిలో ఉన్న పెద్దల నోట్లు 500 రూపాయలు. ఈ లెక్కన ఈ కౌంటింగ్ మిషన్ 24 గంటలు పనిచేశాయని టీడీపీ ఆరోపించిన క్రమంలో గంటకు 5,40,00,000 ఒక మిషన్ కౌంటింగ్ చేయగలదు. రోజుకు 129 కోట్ల 60 లక్షలు లెక్కించగలదు. 280 మిషన్లను కలిపితే రోజుకు అవి లెక్కించే నగదు అక్షరాల 36,288 కోట్లు. నెల మొత్తం లెక్కిస్తే 10,88,640 కోట్ల క్యాష్ ఉంటుంది. అదే ఏడాదికైతే 130 లక్షల కోట్లు అన్నమాట. మరి 5 ఏళ్లకు ఈ గణాంకాలు కూడా చెప్పలేం. మరోవైపు పార్లమెంటు వేదికగా టీడీపీ కూటమి ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో 30,000 కోట్ల రూపాయల మద్యం దోపిడీ జరిగిందని ఆరోపణలు చేశారు. కానీ టీడీపీ అధికారిక సోషల్ మీడియాలో మాత్రం అర్థం పర్థం లేని విధంగా పోస్టులు పెట్టడం గమనార్హం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నాసిరకం మద్యం సరఫరా చేశారని, ధరలు పెంచారని, జీటాక్స్ తో భారీగా దోపిడీకి పాల్పడ్డారని లేనిపోని ఆరోపణలు చేసింది టీడీపీ. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటు మద్యం పాలసీని పెట్టింది. అన్ని రకాల బ్రాండెడ్ మద్యంను అందుబాటులోకి తెచ్చింది. ధరలు మాత్రం అమాంతం పెంచింది. దానిపై విమర్శలు వస్తుండటంతో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై లేనిపోని ప్రచారానికి తెరలేపింది. అయితే అర్థం పర్థం లేని పోస్టులతో అభాసు పాలవుతోంది టీడీపీ.